అయితే చూడండి ఫ్రెండ్స్ ఎట్లా కారిపోతుంది. మీరు పానీపూరి తింటే కూడా ఇంతేనా? అందుకే ఎట్లా తినాలి చెప్పన్నా, ఎట్లా తీసుకోవాలి, ఇట్లా నోట్లో వేసుకోవాలి.
గొంతులు గప్పు పెట్టుకోవాలి, నేర్చుకోవాలి. సరం పడుతుంది మళ్ళా. ఏదో నాకు సరం పడుతుంది లోపుకుంటున్నాను.
ఆ నమస్తే అందరికి. ఈరోజు ఛాలెంజ్ వచ్చేసి నేను మా అమ్మతో పానీపూరి ఛాలెంజ్ చేస్తున్నాం. ఈ పానీపూరి అయితే మేము ఈరోజు ఇంట్లోనే తయారు చేసుకున్నాం. నేను చేసింది అనుకున్నారు, నేను చేయలే, మా అమ్మ చేసింది పానీపూరి.
ఏం చేయాలి?
ఇగో ఈ చారు వేసుకున్నాం, బఠానీలు కర్రీ వేసుకున్నాం, ఇవి మేమే వేసుకున్నాం. మీకు బయట తింటే ఇష్టమా పానీపూరి, ఇంట్లో తింటే ఇష్టమా? మా నాకైతే బయటనే ఇష్టం. ఏమో తప్పక ఈరోజు ఇంట్లో వేసుకున్నా. నాకు బండి కాడ తినడమే ఇష్టం పానీపూరి. మా మా అమ్మ అయితే వేసింది, చూడండి ఎట్లా వేసిందో చూడండి. మీరు ఎక్కువ ఇంట్లో వేసుకుంటారా బయట తయారు చేసుకుంటారా కామెంట్ చేయండి. ఇప్పుడైతే మేము ఛాలెంజ్ చేస్తున్నాం. సరే, మా మా అమ్మ ఇంట్లో ఏమేమి వేసినామో చెప్పు. బఠానీలు ఇంట్లో
పచ్చి బఠానాలు, ఇంత పసుపు, ఉప్పు, అది సమోసా వేసి చేసిన.
అన్నీ వేసేసినావా? మా వీడియోలను అయితే ఎవరు సబ్స్క్రైబ్ చేసుకుంటలేరు, మా వీడియోలను సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో లాంగ్ వరకు అయితే చూడండి, ఎవరు గెలుస్తుంది వీడియో అయితే కామెడీగా బాగుంటది చూడండి. మేమైతే ఇప్పుడైతే స్టార్ట్ చేస్తున్నాం. వన్ టూ త్రీ తిరిగా.
తింటున్నాను. ఇది మెల్లి తిన్నామా, నేను కవర్తా. నాకుండా తిన్నామా? నాకుండా తిను, తయారు పెట్టుకున్నావు.
పానీపూరి అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఎంతమందికి పానీపూరి అంటే, నాకంటే పానీపూరి అంటే చాలా ఇష్టం.
నాకు గోబీ మంచూరియా ఇష్టం, నూడిల్స్ ఇష్టం లేదు. నా బిడ్డకి ఇష్టం ఇవి.
చేసినావా ఫ్రెండ్స్? ఈ కట్లెట్ మొత్తం అయిపోవాలి ఈ పానీపూరితో పాటు. ఇది మిగిలిన ఏం కాదు, ఇదంటే తాగలేనులే కానీ ఇదైతే మొత్తం అయిపోవాలి. కట్లెట్ మొత్తం అయిపోవాలి, పానీపూరి కట్లెట్ రెండు అయిపోవాలి.
సరే అమ్మా.
ఫ్రెండ్స్, ఈ పానీపూరి ఇంట్లో వేసుకున్న పానీపూరి కాబట్టి పూరీలు చాలా పెద్దగా వచ్చినాయి. అది బండి మీద అయితే చిన్నగా వస్తుంది.
ఒక్కటి ఒక బుక్క తింటున్నావు కదమ్మా.
పానీపూరి అంటేనే అట్లా తినాలి, అట్లా తింటేనే తిన్నట్టు. ఇదైతే చూడండి ఫ్రెండ్స్ ఎట్లా కనపడుతుంది. మీరు పానీపూరి తింటే కూడా తింటేనా? అందుకే ఎట్లా తినాలి చెప్పన్నా, ఎట్లా తీసుకోవాలి, ఇట్లా నోట్లో వేసుకోవాలి.
గొంతులు గప్పు పెట్టుకోవాలి, నేర్చుకోవచ్చు. సరం పడుతుంది మళ్ళా. ఏదో నాకు సరం పడుతుంది నేను లోపుకుంటున్నాను మెత్తగానే అని.
ఫ్రెండ్స్, ఈ వీడియోలో అయితే ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు కామెంట్ చేయండి. మేము మా అమ్మని గెలుస్తుందని నేను అనుకుంటున్నా.
నా బిడ్డనే చేస్తుందమ్మా. ఫోన్ వచ్చమ్మా మాకు ఏమని చేసిరి.
వాడు సౌండ్ పెట్టిండు, చేసినావా? ఏందో ఏమో చూడండి ఫ్రెండ్స్, నేనైతే మా అమ్మతో అన్నిటిలో ఓడిపోతున్నా. మా అమ్మని గెలిచేసింది. నేను తినలేను తినలేను అనుకుంటేనే అలా చూడండి మొత్తం తినేసింది. నాది ఎటు పోతలేదు. నేను పానీపూరి అంటే ఇష్టం కానీ నాన్న తినలేకపోతున్నా.
అమ్మా సోర అది సోర అంటే నాకు తాట నా సోడు ఎట్లా అంటుంది
ఏ అక్కడ పోండ్రా పంచరం నేను ఆలేకపోతున్నా. అక్కడ ఎదుగుతురా, ఇక్కడ ఎదుగుతురా.
ఇది ఇంట్లో చేసుకున్నప్పుడు పెద్దగా లాగుండా అమ్మా, బయట అంటే చిన్నగా ఉంటుండే, అయిపోతుండే.
ఫ్రెండ్స్, నాకైతే పానీపూరి పోతలేదు. అదండి మా అమ్మది అయితే అయిపోయింది. రైట్ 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 అంటుంది.
ఇప్పుడు మా అమ్మకు ఒక మ్యాజిక్ జరుగుతుంది, మీరు కూడా చూడండి మొత్తం లాస్ట్ వరకు. అది కూడా ఇదిగోండి,
వద్దుకమ్మా, నాకు చేత కాదమ్మా, అది పట్టేస్తావు.
చూడండి ఫ్రెండ్స్, మీరే చూడండి. చాతగా చాతగా అనుకుంటేనే మొత్తం వేసేసిందా లేదా చెప్పండి. నేను తిననా మా అమ్మ తిననా చెప్పండి. అన్ని వీడియోలలో నేను తినలేను అంటది, తినేస్తుంది, నేను ఓడిపోతున్నా. అందుకే తినను అన్న వాళ్ళను నమ్మొద్దు. తింటా అన్నోళ్ళనే తింటా అన్నోళ్ళు తినరు, తినను అన్నోళ్ళు తింటారు. ఇదే జరిగేది.
వేసే వేసేయమ్మా వేసేయి. మాది మాది కానీ దొంగ కుక్క నాకేస్తూనే ఉంది. పిల్ల అయిపోగొట్టింది, నాకేస్తుంది. అంటే నేను ఓడిపోవాలని
చూడండి ఫ్రెండ్స్, మా అమ్మ మొత్తం ప్లేట్ పానీపూరి అయితే తినేసింది. ఫ్రెండ్స్ నేనైతే రెండు మిగిలిచిన, ఇడికే నాకు పోతలేదు. ఆడికి సాధించిన మా అమ్మని తినమంటున్నా, ఆమె తినలేనంటుంది. ఇక నేనైతే ఓడిపోయిన ఫ్రెండ్స్, మా అమ్మ అయితే గెలిచింది. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మమ్మల్ని ఇలాగే సపోర్ట్ చేస్తే ఇంకా మీకోసం మరిన్ని వీడియోస్ తీస్తాం. అలాగే లైక్ చేయండి.
పండగకు పిన్నోటలు చేసి పెడతాము. ట్యాక్స్.